ఇక కేంద్ర మంత్రి Bandi Sanjay legal BRS working president KTR notice పంపించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బండి సంజయ్ అసత్యపు ఆరోపణలు చేశారని లీగల్ నోటీసులో పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా ఉండి బాధ్యత రహితంగా మరొక ప్రజాప్రతినిధిపై అసత్యపూరిత ఆరోపణలు చేయడం దుర్మార్గమని నోటీసుల్లో వివరించారు. కేవలం రాజకీయ ఉనికి కోసమే కేటీఆర్పై అసత్యపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారని న్యాయవాదులు నోటీసులో పేర్కొన్నారు. తమ క్లయింట్కి వెంటనే క్షమాపణ చెప్పాలని బండి సంజయ్కి లీగల్ నోటీసులో పేర్కొన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్కు లీగల్ నోటీసులు పంపించారు. అయితే చందు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. చందు, చెప్పండి.
కేంద్ర మంత్రి బండి సంజయ్కు BRS party working president KTR legal notice పంపారు. ఇటీవల తనపై అసత్య ఆరోపణలు చేశారంటూ కూడా ఇల్లీగల్ నోటీసులో కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ బాధ్యతారాహిత్యంగా అసత్య అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా లీగల్ నోటీసులో పేర్కొన్నారు. కేవలం రాజకీయ ఉనికి కోసమే బండి సంజయ్ ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా లేఖలో పేర్కొన్నారు. అదేవిధంగా తమ క్లయింట్కు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పని పక్షంలో లీగల్ నోటీసులను ఎదుర్కోవాల్సి వస్తుంది ఖచ్చితంగా అంటూ కూడా ఆ న్యాయవాదులు అందులో పేర్కొన్నారు. ముఖ్యంగా భవిష్యత్తులో కూడా అడ్డగోలు ఆరోపణలు అయితే బండి సంజయ్ చేయొద్దు అంటూ కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా చూసినట్టయితే ఇటీవల అటు బండి సంజయ్ సిట్ విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన దాంట్లో ఇప్పటికే ఆ సిట్ విచారణకు చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా హాజరయ్యారు. ప్రధానంగా అటు ఈటల రాజేందర్ కావచ్చు, ఇంకా పలువురు నేతలంతా కూడా హాజరైన క్రమంలో బండి సంజయ్ కూడా నోటీసులు సిట్ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఆయన ఇటీవల దిల్కుషా గెస్ట్ హౌస్లో సిట్ విచారణ ముందు హాజరైన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఏదైతే కేటీఆర్, హరీష్ రావు, అదేవిధంగా సంతోష్ రావు వీళ్ళ ఫోన్లు తప్ప మిగతా ఫోన్లన్నీ కూడా ట్యాప్ అయ్యాయి. ముఖ్యంగా కవిత ఫోన్ను కూడా ట్యాప్ చేశారు అంటూ కూడా ఆ వివాదాస్పదమైన వ్యాఖ్యలు అయితే బండి సంజయ్ చేశారు. ఈ క్రమంలోనే కేటీఆర్ కూడా బహిరంగంగానే సవాలు విసిరారు. ఫోన్ ట్యాపింగు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇది తెలియకుండా అడ్డగోలుగా వ్యాఖ్యలు చేయొద్దు, బండి సంజయ్ ముందు క్షమాపణ చెప్పాలి, లేకపోతే లీగల్గా నోటీసులు ఇస్తానంటూ కూడా కేటీఆర్ చెప్పిన నేపథ్యంలోనే అయితే బండి సంజయ్ మళ్ళీ మాట్లాడారు. తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను, ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ప్రైవసీకి దెబ్బతీశారు, ప్రతి కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నారు, అదేవిధంగా సినిమా ఆర్టిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు అని చెప్పి కూడా ఆయన కామెంట్స్ చేశారు. మరోవైపు ఆయన కూడా ఒక సవాల్ అయితే విసిరారు. ఫోన్ ట్యాపింగ్ గత ప్రభుత్వంలో జరగలేదని చెప్పి ఏదైతే కేసీఆర్ కుటుంబ సభ్యులు తడిబట్టలతో ప్రమాణం చేస్తారా గుడిలోకి వచ్చి అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలను కూడా BRS పార్టీ శ్రేణులు కూడా తప్పుపట్టారు. ఖచ్చితంగా బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పకపోతే మాత్రం లీగల్ నోటీసు పంపిస్తానంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఈరోజు కేటీఆర్ బండి సంజయ్కు లీగల్ నోటీసును పంపించారు. అయితే దీనిపై బండి సంజయ్ ఇంతవరకు అయితే స్పందించలేదు. దీనిపై బండి సంజయ్ ఎలా స్పందిస్తారనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్, అదే Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా 4000 మంది ఫోన్లను కూడా గత ప్రభుత్వం ట్యాప్ చేసిందని కూడా ఇప్పటికే Congress పార్టీ నేతలతో పాటు బీజేపీ పార్టీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే సిట్ విచారణ కొనసాగుతోంది. మొదట అటు పోలీసు అధికారులను, అది ఐజీ ప్రభాకర్ రావు కావచ్చు, అదేవిధంగా మిగతా సిఐలు కావచ్చు, మిగతా పోలీసు అధికారులను కూడా ఇప్పటికే ఎంక్వైరీ చేశారు. రాధాకృష్ణరావును కూడా ఎంక్వైరీ చేశారు. ఈ క్రమంలోనే ఇటు పొలిటికల్ పార్టీ లీడర్లను కూడా సిట్ విచారణ పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వివరాలన్నీ కూడా సేకరిస్తున్న క్రమంలోనే బండి సంజయ్ కూడా సిట్టు నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టింది. ఈ విచారణలో ఆయన వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా సిట్ అధికారులు తెలిపిన తర్వాత బండి సంజయ్ ఇటు కేటీఆర్ను అదేవిధంగా కేసీఆర్ను ఉద్దేశించి కూడా వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఖచ్చితంగా గత ప్రభుత్వ పెద్దలకు శిక్ష పడాల్సిందే ఖచ్చితంగా అంటూ కూడా బండి సంజయ్ మాట్లాడిన నేపథ్యంలోనే ఆరోపణలు లేకుండా నిరాధార ఆరోపణలు చేస్తున్నారు, ఆధారాలు లేకుండా అంటూ కూడా కేటీఆర్ కూడా బహిరంగంగానే మాట్లాడిన క్రమంలోనే ఈరోజు బండి సంజయ్ క్షమాపణ చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాల్సి వచ్చిందంటూ కూడా BRS పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు, న్యాయవాదులు కూడా చెప్తా ఉన్నారు. ఈ క్రమంలో బండి సంజయ్ మరి ఈ నోటీసులను ఎలా ఎదుర్కొంటారు, దీనికి క్షమాపణ చెప్తారా లేకపోతే ఇంకా ఆ వ్యాఖ్య ఆయన చేసిన వ్యాఖ్యలు కట్టుబడి ఉంటారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. Shaida.
Right, thank you Chandu.